Audio Jungle.
నెల్లూరు AR కిడ్నీస్ హాస్పిటల్ నందు మిసెస్ నెల్లూరు పోటీలో ముగ్గురు మహిళలు విజేతలుగా ఎన్నికైన సందర్భంగా AR కిడ్నీస్ హాస్పిటల్ విచ్చేసిన సందర్భంగా డాక్టర్ నిశ్చల్ ప్రసాద్ రెడ్డి వారి సతీమణి డాక్టర్ are Sudha ఘనంగా సత్కరించడం జరిగింది. అనంతరం మిస్ నెల్లూరు మహిళలు మీడియాతో మాట్లాడుతూ, మేము ఈ స్థాయికి రావడానికి కారణం అమరావతి కృష్ణారెడ్డి. ఆయనకి మేము ఎప్పటికీ రుణపడి ఉంటాం. ఆయన లేనిదే ఈ స్థాయికి నేను రాలేమని మీడియా ద్వారా తెలియజేసి మాకు సన్మానించిన డాక్టర్లకి ధన్యవాదాలు తెలియజేశారు.
మన నెల్లూరులో రెండవ ఎడిషన్ మిసెస్ నెల్లూరు పోటీలు పద్నాలుగు ఏప్రిల్ రెండు రెండు వేల ఇరవై నాలుగున జరిగినవి. దాంట్లో విజేతలుగా నిర్ణయించబడినటువంటి ఆ, విజేతలు వాయుగుండ్ల సుప్రియ, వాసవి నాగప్రియ గారు, అలాగే మహాలక్ష్మి వేము గారు మన హాస్పిటల్కి విచ్చేసి ఉన్నారు. వాళ్ళకి సన్మానం చేయడము AR కిడ్నీ హాస్పిటల్స్ నందు జరిగినది. దానికి ఎంతో ఆనందపడుతున్నాము. అలాగే నెల్లూరులో ఇటువంటి కార్యక్రమాలు ఇంకా జరగాలని, అందరూ పార్టిసిపేషన్ తీసుకొని ఇట్లాంటి కార్యక్రమాలని ముందుకు తీసుకుపోవాలని కోరుకుంటున్నాము. మా తరఫున, హాస్పిటల్ తరఫున ఎటువంటి సౌకర్యములు కావాల్సినటువంటి కావాల్సిన మేము చేయడానికి ఆ, ఒప్పుకుంటున్నాం, అది విల్లింగ్ ఉన్నాం.
నిశ్చల్ ప్రసాద్ రెడ్డి గారి వైఫ్ని and I'm with the winners of the competition held for Missus Nellore competition, and we are very happy to be here with them. On behalf of uh, A R Kidney Hospital, we convey our wishes and uh, and also to Amaravati Krishna Reddy garu for giving this opportunity for us, and uh, I encourage him to conduct these programs and uh, many social activities. He is well known for him for uh, all these activities. And on behalf of our hospital, we have an opportunity to felicitate these people over here, and I feel very happy.
నా పేరు వాయుగుండ్ల సుప్రియ, మిస్సెస్ నెల్లూరు twenty twenty four title విన్నర్ని. And ఈరోజు మేము ఇక్కడ డాక్టర్ నిశ్చల్ ప్రసాద్ రెడ్డి గారు మమ్మల్ని, ఆయన కిడ్నీకి సంబంధించిన యూరాలజిస్ట్ డాక్టర్ అయ్యుండి కూడా వైద్య రంగంలో ఆయనకుండే బిజీ షెడ్యూల్లో కూడా శ్రీమతి నెల్లూరు విన్నర్స్ని గుర్తించి ఈరోజు మమ్మల్ని ఇక్కడికి ఇన్వైట్ చేసి మమ్మల్ని అభినందించడం అనేది మాకు చాలా హ్యాపీగా ఉంది. And specially thank you so much sir, and thank you madam. And ఇంకొక విషయము, సార్కి కళాకారులు అంటే చాలా ఇష్టమని నేను వినున్నాను. అండ్ కళాకారులు ఎవరైనా వచ్చినా డిస్కౌంట్ ఇస్తారు అని చెప్పి అండ్ హెల్ప్ చేస్తారని కూడా వి- వినున్నాను. ఆ, అంత పెద్ద మంచి మనసుకి thank you so much sir. And ఈరోజు ఎక్కడో జరిగిన ప్రోగ్రామ్స్ని, సిటీకే అంకితమయ్యే ప్రోగ్రామ్స్ని ఇక్కడ నెల్లూరు వరకు తెచ్చి మేమందరం పార్టిసిపేట్ అయ్యే విధంగా చేసి మాకు ఒక గుర్తింపు రావడానికి కారణమైన ఇరవై ఐదు కళా సంఘాల అధ్యక్షులు అమరావతి కృష్ణారెడ్డి గారికి కూడా స్పెషల్లీ thank you sir. ఇంకా ఆ, సార్ ఇలాంటి ముందు ముందు ప్రోగ్రామ్స్, సమాజ సేవలు ఇలా చేసి సక్సెస్ అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ thank you so much.
అండి, నా పేరు మహాలక్ష్మి వేము. నేను డైటీషియన్ అండ్ ఫిట్నెస్ కోచ్. ఆ, నేను శ్రీమతి నెల్లూరు ట్వంటీ ట్వంటీ ఫోర్లో సెకండ్ రన్నర్గా విన్ అయ్యాను. మమ్మల్ని ఈరోజు AR హాస్పిటల్ వాళ్ళు ఆ, అభినందన అభినందించడానికి ఇన్వైట్ చేశారు. డాక్టర్ నిశ్చల ప్రసాద్ రెడ్డి గారు మమ్మల్ని సన్మానించారు. Thank you for this felicitation. ఈ అవకాశం మాకు రావడానికి కారణమైనటువంటి అమరావతి కృష్ణారెడ్డి గారికి ధన్యవాదాలు. మేము ఇక్కడికి వచ్చిన తర్వాత ఈ హాస్పిటల్ ఎమ్యూనిటీస్ అన్నీ తిరిగి చూడడం జరిగింది. చాలా హైజీనిక్గా చాలా బాగుంది. ఎవరైనా ఆ, మంచి ట్రీట్మెంట్ కోసం చెన్నై అలా వెళ్ళాలనుకుంటారు. నెల్లూరులో కూడా ఇలాంటి హాస్పిటల్స్ ఉన్నాయని మేము ఈరోజే చూసి చాలా హ్యాపీ ఫీల్ అయ్యాము. సో పీపుల్ అందరికీ కూడా నేను ఖచ్చితంగా AR హాస్పిటల్ని రికమెండ్ చేస్తాను. Thank you నిశ్చల ప్రసాద్ రెడ్డి గారు, మమ్మల్ని ఇన్వైట్ చేసినందుకు. Once again, thank you so much.
అందరికీ నమస్కారం. నా పేరు వాసవి నాగప్రియ రెడ్డి. నేను short film heroine and beautician కూడా. నేను మొన్న మిసెస్ నెల్లూరులో ఫస్ట్ రన్నరప్గా వచ్చాను. ఈరోజు మమ్మల్ని A R kidney hospital sir Nischala Prasad గారు ఇన్వైట్ చేసి ఈరోజు సన్మానం చేసినందుకు మనస్ఫూర్తిగా ధన్యవాదాలు సార్ మీకు. మీరు ఒక డాక్టర్ అయ్యుండి ఇలాగ కళాకారులను కూడా ఎంకరేజ్ చేయడం అనేది చాలా హ్యాపీగా ఉంది ఈరోజు మాకు. Thank you so much. ఈ అవకాశం ఇచ్చినటువంటి అమరావతి కృష్ణారెడ్డి గారికి నేను మనస్ఫూర్తిగా ధన్యవాదాలు చెప్పుకుంటున్నాను. Thank you sir.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.